బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు నిర్వహించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద మంగళవారం ప్రొఫెసర్ జయశంకర్ 76వ జయంతి వేడుకలను కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నిమ్మశెట్టి విజయ్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ స్వరాష్ట్ర సాధన కోసం కృషి చేశారన్నారు. వారి సేవలను స్మరించుకుంటూ ఈ రోజు జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామని తెలిపారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నామన్నారు. పుట్టుక మీది చావు మీది బతుకంతా తెలంగాణది అని కీర్తించారు. సార్ అడుగుజాడలోనే తెలంగాణ రాష్ట్ర పోరాటం సాగిందని, రాష్ట్ర ప్రగతి ప్రస్థానం కొనసాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ నిమ్మశెట్టి విజయ్, కందుల క్రాంతి, కుమారి శ్రీనివాస్, సిరిగిరి చందు, నాయకులు వెంగళ శ్రీకాంత్ గౌడ్, అజ్మత్ పాషా, వెంకటరెడ్డి, పోతు అనిల్, ప్రేమ్చారి, రాము, గజ్జల శ్రీనివాస్, రవిచంద్ర గౌడ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, సాధిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశ, జై తెలంగాణ. సాధిద్దాం ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం తెలంగాణ పోరాట స్ఫూర్తిని. తెలంగాణ సిద్ధాంతకర్త, మరి తెలంగాణ కోసమే బతికినటువంటి ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు బిఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహనీయుని చిత్రపటానికి పూలు వేసి మరి ఘనంగా జయంతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి పెద్దలు కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రంలో జయంతిని, ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని అధికారికంగా మరి నిర్వహించడం జరిగింది. మరి ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ నుంచి 1969 ఉద్యమం నుంచి ప్రొఫెసర్ జయశంకర్ సార్ మరి కేసీఆర్ గారికి ఎన్నో మరి ఉద్యమ స్ఫూర్తి, శాంతియుత పోరాటం ద్వారానే తెలంగాణ సాధ్యం అని చెప్పి ఆయన వెనువెంటి ఉన్న వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి పెళ్లి చేసుకోకుండా, పెళ్లి చేసుకుంటే కుటుంబానికే పరిమితం అవుతాను, మరి పుట్టుక నాది చావు నాది బతుకంతా తెలంగాణది అని మరి ఎంతో మంది ఉద్యమకారులకు స్ఫూర్తించినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి ఆయన పోరాట స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. మరి ఈ యొక్క తెలంగాణలో మరి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి ప్రభుత్వం అమలు చేయని హామీలపై పోరాటం చేయడానికి కూడా శాంతియుతంగా ఆయన స్ఫూర్తి మాకు నిదర్శనం. కాబట్టి మరి ఈరోజు ఆయన జయంతిని ఘనంగా నిర్వహించినటువంటి మా బీఆర్ఎస్ కార్యకర్తలకు, పార్టీ శ్రేణులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
తెలంగాణ సిద్ధాంతకర్త, పితామహుడు, రూపకల్పన అయినటువంటి పెద్దలు మాన్యులు ప్రొఫెసర్ జయశంకర్ గారు యొక్క జయంతిని పురస్కరించుకొని మరి వేములవాడ పట్టణం నందు మరి బిఆర్ఎస్ పార్టీ తరఫున ఆ యొక్క సార్కు మరి ఘనమైన జయంతి నివాళులు మరి అర్పించడం జరిగింది. మరి సార్ గురించి చెప్పాలంటే 1969 నుండి మరి 2011 వరకు అలుపెరుగని పోరాటం చేస్తూ ఎంతో మంది ఉద్యమకారులను తయారు చేసి విద్యార్థులకు విద్యాబోధన చేసి తెలంగాణ మీద పోరాటం చేసి మరొక కేసీఆర్ లాంటి గొప్ప మహానుభావుని ఒక శిష్యునిగా తయారు చేసి అతని ద్వారా మరి 14 ఏళ్ల పోరాటం చేసి తెలంగాణ సాధించుకొని మన యొక్క బతుకులను బాగు చేసినటువంటి ఆ రూపకల్పన చేసినటువంటి ఆ మహానుభావుని యొక్క జీవిత చరిత్రను మరి రాబోయే రోజులలో రాబోయే తరాలకు మరి విద్యార్థులకు ఒక పాఠ్య అంశంగా కూడా చేర్చాలని మా బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తూ మరి ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరుగుతుంది. ఆయన యొక్క జీవిత చరిత్ర పెట్టినట్టయితే మరి తెలంగాణ ఏ విధంగా సాధించుకున్నాం, తెలంగాణ సాధించుకున్న దాంట్లో మరి ఎంతమంది అమరులయ్యారు, ఎంతమంది త్యాగ ఫలితాల ద్వారా మరి తెలంగాణ సాధించుకొని ఈరోజు మనం ఇంత గొప్పగా బతుకుతున్నామంటే డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఆ దీవెనలు ఆశీస్సులు మరి ఎప్పుడు కూడా మన తెలంగాణకు ఉండి మనం అన్ని పాటించి కొనసాగించాలని కోరుకుంటున్నాను. జై.